హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. కన్యా రాశి వారికి ప్రస్తుతము మీ యొక్క రాశినాథుడు జూన్ నెలలో మీకు భాగ్యస్థానంలో ఉంటూ అలానే దశమ స్థానానికి గోచరిస్తాడు. దశమ స్థానంలో గురువుతో సంబంధం అనేది ఏర్పడుతుంది. ఇది మీకు చాలా మంచిది. వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది డెఫినెట్గా ఉంటుందన్నమాట. మీకు కూడా వృత్తి ఉద్యోగాల్లో ఏదైనా మార్పు చేద్దామా అన్న ఆలోచన ఉండవచ్చు. తప్పనిసరిగా మార్పు అనేది మీకు కొంతవరకు శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే గురుగ్రహం యొక్క స్థాన బలము లేదు గురువుకి. గురువు మీ యొక్క ద్వితీయ స్థానాన్ని అలానే చతుర స్థానాన్ని షష్టమ స్థానాన్ని చూడటం అనేది విశేషము. మీ యొక్క చతురస్థానాన్ని చూడటం వల్ల మీకు కొంతవరకు రిలాక్సేషన్ అనేది బాగుంటుంది. మీరు అనుకున్న విషయానికి కొంచెం బాగుందన్నమాట. గురుగ్రహం యొక్క దృష్టి మీకు సపోర్ట్ చేస్తుంది. మీ యొక్క ద్వితీయ స్థానాన్ని చూడటం వల్ల ఆర్థికంగాను కొంచెం కొంతవరకు శుభ ఫలితాలు అనేది ఉన్నాయి. అయితే నిద్రలేని సమస్యలు లాంటివి మీరు ఎదుర్కొనే విషయం ఉంటుందన్నమాట. యూజువల్గానే ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు కొంచెం అలసట అనేది ఉండేందుకు అవకాశం ఉంది. అలానే షష్టమ స్థానంలో ఉన్న రాహు మీద గురుగ్రహం యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయము కొంతవరకు పర్వాలేదు. అయినప్పటికీ కంటికి కనిపించని బ్యాక్టీరియాస్, వైరస్ వల్ల మీకు హెల్త్ డిస్టర్బెన్స్, అలర్జీస్ లాంటివి లేకుండా చూసుకోండి. ఆ విషయం మీద ఆహార నియమాల మీద కొంచెము శ్రద్ధ అనేది అవసరమని చెప్తున్నాను. ఇక సప్తమ స్థానంలో శనిశ్చరుడు ఉన్నాడు కాబట్టి మీకు చాలా వరకు మంచిది. అయితే మీరు నమ్మే వ్యక్తులు ఉంటారు కదా, ఆ నమ్మే వ్యక్తుల మీద కొంచెము జాగ్రత్త పాటించాలి. ఎందుకంటే అష్టమ స్థానంలో మీకు వచ్చేసి శుక్రుడు గోచారం అనేది జరిగింది. శుక్రుడు మీకు ద్వితీయ భాగ్యాధిపతి కాబట్టి ఆయన మీకు అష్టమంలో ఉండటం అనేది అంత శ్రేష్టమైతే కాదు. మీరు ఎవరినైతే నమ్ముతున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని ఏమార్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరిని ఎక్కువగా నమ్ముతున్నారు, మీకు చాలా వెల్ విషర్గా ఉన్న వ్యక్తుల మీదే కొంచెము వాళ్ళకి కూడా కొంచెం కష్ట సమయం అనేది వస్తుంది కదా. సో అలాంటి సందర్భంలో మీకు కొంచెము డిసప్పాయింట్మెంట్ వచ్చేలాగా కొంచెం ప్రవర్తన అనేది ఉండవచ్చు మేబీ. అంటే ఇది మీ యొక్క జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. సో ఓవరాల్గా మీకు వచ్చేసి వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది బాగుంది. ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. అలానే ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా కూడా అది తీరేందుకు అవకాశం ఉంది. మీరు ఏదైనా హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల, హెల్త్ ప్రాబ్లం వల్ల మీరు ఏదైనా మంచి మెడిసిన్స్ మీరు తీసుకోవడం, ఒక మంచి డాక్టర్ని మీరు అప్రోచ్ చేయడం వల్ల మీకు సమస్యలు అనేది తీరుతాయి అన్నమాట. హెల్త్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ తీరేందుకు అవకాశం ఉంది. అలానే భాగ్యస్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి ప్రస్తుతం సూర్యుడు కూడా మీకు ఉన్నాడు. ఇది మీకు వచ్చేసి జూన్ నెలలో మార్పు అనేది వస్తుంది దశమ స్థానానికి గోచారము. సో ఈ గోచారం అంతా కూడా ఎడ్యుకేషన్లో ఉన్న వారికి చాలా బాగుంటుందన్నమాట. ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు మంచి క్లారిటీ అనేది ఉంటుంది. వివాహ విషయానికి అంతగా అనుకూలత లేదు. వివాహ విషయానికి వచ్చినప్పుడు ఒక నిర్బంధంగా జరిగేలాగా ఉండొచ్చు. సో నిర్బంధం లేకుండా మీకు ఇష్టంగా మీరు చేయడానికి, మీరు అనుకున్నట్టుగా మీ యొక్క ఎక్స్పెక్టేషన్కి తగినట్టుగా మంచి సంబంధం రావడానికి ఇది అనుకూలమైన మంత్ అయితే కాదు. ఎందుకంటే శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, మీకు యోగ గ్రహము. సో అష్టమ స్థానంలో ఉన్న శుక్రుడు వల్ల కొంచెము మీకు చెడు ప్రభావాలు అయితే ఉన్నాయి. సప్తమంలో శనిశ్చరుడు కూడా ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క దృష్టి మీ యొక్క నేరుగా మీ యొక్క జన్మరాశి మీద ఉంటుంది కాబట్టి అంతగా అనుకూలత లేదన్నమాట వివాహ విషయానికి. అలానే గృహయోగానికి, గృహము కట్టుకోవడానికి, గృహప్రవేశం చేయడానికి కొంతవరకు శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. గురు దృష్టి దీనికి సపోర్ట్ చేస్తుందన్నమాట. ఇక సీనియర్ సిటిజన్స్కి వచ్చేసి చాలా వరకు మంచిగానే ఉంది. మీరు ప్రశాంతంగా ఉండేందుకు అభ్యాసం చేయండి. ఎందుకంటే శనిశ్చరుడు సప్తమంలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఆరోగ్య డిస్టర్బెన్స్ అనేది ఎదురవుతాయి. చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయి. కొంచెం మానసికంగా కొంచెం మీరు ప్రశాంతంగా జపం చేసుకోవటం లాంటివి మీకు మంచిదన్నమాట. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ నేను మీకు చెప్పదలుచుకున్న రాశి ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.